హాయ్ ఎవ్రీవన్, నా పేరు స్పందన, ఏలూరు ఇండియా నుంచి. సో ఇటలీలో నేను స్టూడెంట్గా వచ్చాను మిలాన్కి, యూనివర్సిటీ ఆఫ్ మిలాన్, ఒక 3 years back. So అప్పుడు నేను వచ్చినప్పుడు నాకు ఎవరు తెలియదు అసలు ఎవరైనా ఉన్నారా తెలుగు వాళ్ళు అనేది. కానీ ఇప్పుడు మోస్ట్లీ మిలాన్లో ఉన్న చాలామంది తెలుగు వాళ్ళం అందరం కలిసి ఒక కమ్యూనిటీ లాగా ఒకటి ఫామ్ చేసుకొని ఫ్యూచర్లో ఎవరైనా స్టూడెంట్స్ వస్తే వాళ్ళకు కూడా సపోర్ట్గా ఉండాలని చెప్పి ఒక చిన్న గ్రూప్గా స్టార్ట్ అయ్యి ఈరోజు అరౌండ్ 100+ మెంబర్స్ ఉన్నాం దాంట్లో. అండ్ అలాగే మేము ఒక ఫస్ట్ ఈవెంట్ చేసాం, అది కూడా ఈరోజే జరిగింది. That is May 1, 2025. So ఈరోజు మేము ఒక గార్డెన్ పార్టీ లాగా కలిసి అందరము ఇంకా ఫుడ్ అంటే ఎవరి కాళ్ళు కాంట్రిబ్యూట్ చేశారు. ఇది ఒకళ్ళు వన్ మ్యాన్ షో అలా కాదు, అందరం కలిసి హ్యాపీగా అందరం తెలుగు పాటలు అన్నీ చేసుకుంటూ బాగా ఎంజాయ్ చేసాం ఈరోజు.
హాయ్, నా పేరు పీజే ప్రవీణ్ కుమార్. మాది ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి నుంచి వచ్చాను. అండ్ ఇక్కడ మాస్టర్స్ చేశాను, ఇంజనీరింగ్. కంప్లీట్ అయిపోయి లాస్ట్ ఇయర్ నాది గ్రాడ్యుయేషన్ అయిపోయింది. ఈ తెలుగు గ్రూప్ దేనికంటే మెయిన్లీ ఇక్కడ కొత్తగా వచ్చే స్టూడెంట్స్కి సపోర్ట్ చేయడానికి, అండ్ ఆల్సో ఇక్కడ ఈ గ్రూప్లో మేము అందరినీ కలుపుకుంటూ వెళ్తున్నాము. ఫ్యామిలీస్ కానీ, వర్క్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, అలాగే వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఉన్నారు. అండ్ పెద్దవాళ్ళు, చిన్నోళ్ళు, చాలామంది పిల్లలు కూడా ఉన్నారు. వీళ్ళందరినీ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కింద చేసి మేము తెలుగు ఒక ఫ్యామిలీ కింద క్రియేట్ చేయడానికి, వేరే కంట్రీ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక తెలుగు ఫ్యామిలీని క్రియేట్ చేద్దామని చెప్పి, అలాగే ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడానికి, ఏదన్నా అవసరమైతే ఒకరికొకరు తోడుండడానికి, అండ్ దాంతోపాటు ఏదన్నా ఈవెంట్స్, మన పండగలు కానీ, లేదంటే మన తెలుగు పండగలు కానీ, లేదంటే పార్టీలు కానీ, ఇలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్ లాగా ఏమన్నా చేసుకోవడానికి కూడా అప్పుడప్పుడు మంత్లీ ఒకసారన్నా, లేదంటే 2 మంత్స్కి ఒకసారన్నా ఒక పార్టీ లాగా ఆర్గనైజ్ చేసుకుంటే పని చేసే వాళ్ళందరికీ, అలాగే చదువుకునే వాళ్ళందరికీ ఒక రిలాక్సేషన్ లాగా ఉంటుందని చెప్పి, కొంచెం రిలాక్స్ అవ్వడానికి బాగుంటుందని చెప్పి మేము ఇదంతా ఆర్గనైజ్ చేస్తున్నాము. అండ్ ఆల్సో మిలాన్లోనే కాకుండా మిలాన్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అందరినీ కూడా మేము ఈ గ్రూప్లో కలుపుకుంటూ వెళ్తున్నాము. సో ఈ గ్రూప్లోకి వచ్చేటప్పటికి మొత్తం ఇప్పటి వరకు ఉన్న వాళ్ళతో పాటు దీన్ని ఒక ఆర్గనైజేషన్ కింద కన్వర్ట్ చేసి మేము రిజిస్టర్ చేద్దామని అనుకుంటున్నాము.
సో నా పేరు సుమంత్ అనమాట. నేను గుంటూరు నుండి. సో ఇక్కడ నేను మాస్టర్ చేశాను, ప్రజెంట్ వర్క్ చేస్తున్నాను అనమాట. సో మెయిన్ నా పని ఏంటంటే ఈ బ్యూటిఫుల్ మూమెంట్స్ని క్యాప్చర్ చేసుకొని ఒక మెమొరీ లాగా అన్నీ క్యాప్చర్ చేసుకొని మీతో అందరితో షేర్ చేయడం అనమాట. సో ఇదే నా మెయిన్ పర్పస్. సో ఇంకోటి ఏంటంటే మనం ఒక కమ్యూనిటీ లాగా ఒక రెస్పాన్సిబుల్గా, అంటే జస్ట్ ఓన్లీ వచ్చి పార్టీ చేసేసి అలా మొత్తం అలా గజిబిజిగా చేసేసి చెత్త ఎక్కడ పడితే పడేయకుండా, సో మనం మొత్తం ఎంజాయ్ చేసేసి చక్కగా ఎంత చెత్త ఉంటే వేస్ట్ ఉంటే ఒక ట్రాష్ బ్యాగ్లో పెట్టేసి అక్కడ పడేసి మొత్తం నీట్గా ఉంచేసి వచ్చాం అనమాట. So this is all responsibility. So ఎక్కడైనా వెళ్ళేటప్పుడు మనం ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మనం నీట్గా మెయింటైన్ చేసుకోవాలి. సో అది. సో ఇంకోటి మనం అక్కడ ఎవరిని డిస్టర్బ్ చేయకుండా, తర్వాత ఎక్కువగా సౌండ్ పెట్టుకోకుండా, నేచర్ని డిస్టర్బ్ చేయకుండా, సో అన్నీ మనం సస్టైనబుల్గా ఫాలో అయ్యాం అనమాట. సో this is all అనమాట. సో ఇంకా ఫ్యూచర్లో ఏదైనా ఈవెంట్స్ ఉంటే, తర్వాత ఏదైనా ఉంటే మేము మీకు షేర్ చేస్తాం అనమాట. సో అంతే అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. హరే కృష్ణ.
చాలే.
ఏంది?